Hi, this is Priya. Welcome to Direct News.
ఇక ఇది ఈడ ఎన్ని వస్తే చూద్దాం. మీరు ఇవాళ 22nd, 23rd వరకు మీరు ఇక్కడ పని పూర్తి చేయాలి. 23rd night వరకు. Then we can also look at alternate. దీని మీద షామియానా అయితే వీలు కాదు.
దీనిపైన వస్తుంది
చేయొచ్చా? మరి ఆడ ముందున్నట్టు వాళ్ళు ఏం చేయాలి?
వాళ్ళు
వాళ్ళు కూడా షామియానా వేస్తారా? అవపడుతుందా?
ఎట్లా సార్?
ఓకే. అచ్చా, దీని మీద ఉంటే దాని మీద ఉంటుంది.
దాని
ఓకే, ఆడ కింద వాళ్ళకి it is the overall ఇదా.
yes ఎస్, ఆ టైప్. సో మనం యాక్చువల్లీ ఇక్కడ ఏం చేస్తున్నారు సార్, ఇది డయాస్ మనకి.
ఇక్కడ అంటే ఈ రూమ్లలో కూడా స్టాల్స్ ఉంటాయా?
రూమ్లో సార్ ప్రస్తుతం 9 రూమ్స్ కింద sir, second floor sorry first ఫ్లోర్లో 4 5 ఉన్నాయి సార్. 9 + 5 సో 14 ఉంటున్నాయి సార్. కొంతమంది మెగా రిక్రూట్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకి ఒకరొకరికి అంటే రూమ్స్ ఇస్తాం సార్. 200, 300, 400 అట్లా రిక్రూట్మెంట్ ఎక్కువ హెచ్ఆర్తో వస్తారు కాబట్టి వీళ్ళు allot them room sir. Second floor వాసం ప్రస్తుతం అన్ని.
అతిపెద్ద సమస్యగా బాబు పడిపో. అతిపెద్ద సమస్యగా బాబు పడిపో. ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణలో మంత్రిగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. వంగవీటి రామారావు వచ్చి, నీ కొడుకు ఏం చదువుకున్న రామారావు? ఎంబీఏనా? ఎంబీఏ చదువుకుని వచ్చి మరి చాలాసార్లు నా దగ్గర తిరిగిపోయాడు, ఏమైనా ఉద్యోగం పెట్టి పెట్టి అని. అంటే ఏదో ఒకటి పెట్టినా మరి అది సరిగా సెట్ కాలే, ఏం లేకుండా ఉండిపోయారు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. మళ్ళీ ఆయన కొడుకు పేరు శ్రీనివాస్ రెడ్డి. ఆయన బీవీఆర్ఐటీలా, బీవీఆర్ఐటి మంచి కాలేజీ, నేనే ఇంజనీరింగ్ సీట్ ఇప్పించిన. ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లో ఇంజనీర్ చేసిండు, 72% వచ్చినాయి. ఇంజనీరింగ్ అయిపోయినాక వచ్చి మళ్ళీ మళ్ళా అంటున్నాడు. మరి ఏమైంది ఆయన? మరి ఉద్యోగం గురించి చేయాలంటే ఏం లేదు సార్, మీరు అని చెప్తారా అంటే కొంత రూరల్ యూత్కి కొంత డిసడ్వాంటేజ్ ఉంది ఈ ఉద్యోగాల విషయంలో అనేది నాకు ఎప్పుడు అనిపించేది. ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి, మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి మన వంతు కృషి చేయాలి. ఇప్పుడు ఏ మల్లారెడ్డిగూడెంలోనో, ఏ చింతిర్యాలోనో, ఏ జగన్నాథపురంలోనో, ఏ గుడిబండలో ఉండే వాళ్ళకి, మరి చదువుకున్న యువతకి వాళ్ళకి పోలిస్తే వీళ్ళకి కొంత డిసడ్వాంటేజ్ ఉంటుంది. సరే, మనం ఒక ప్రయత్నంగా హైదరాబాద్లో ఉన్న కంపెనీలు అన్నీ కూడా మనం హుజూర్నగర్ తీసుకొద్దాం. ఉద్యోగాలు అందరికీ 100కి 100% వస్తేనే ఎవరు హామీ ఇవ్వలేరు. కంపెనీలను తీసుకొస్తాం, ఇక్కడ మన యువతని కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి వాళ్ళని కలిపి అందులో కొంతమందికైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ రెజ్యూమే వాళ్ళకి ఇచ్చి అప్పుడప్పుడు వాళ్ళు ఏమైనా ఇంటర్వ్యూ తీసుకుంటే తీసుకుంటారు. అది వచ్చే వాళ్ళలో కొంతమంది కన్నా ఉద్యోగం దొరుకుతుందని. ఇది అంటే వేరే చోట్ల కూడా జాబ్ మేళాలు నిర్వహించింది, కానీ ఒక భారీ స్థాయిలో చేయాలని చెప్పి నేను పర్సనల్ వ్యక్తిగత ఆసక్తితో ఏర్పాటు చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. హైదరాబాద్లో కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కొన్ని కీలక రివ్యూ ఉండే, అది క్యాన్సిల్ చేసుకున్నా. అంటే ఇక్కడికి వచ్చి ఒకసారి ఇది చూసిపోతేనే నాకు అది సరే ఈ ఏర్పాటు ఎట్లా జరుగుతున్నాయో. ఇంకోటి, ఇది మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్యని తీర్చడానికి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ సరే గమనించాలి. ప్రభుత్వంలో ఇప్పటికే 70-75 వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగ నియామక పత్రాలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. సరే, లైసెన్స్ సర్వేయర్లు కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే మన పిల్లలకి సరైన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. దీంట్లో ఏమీ రాజకీయాలకు సంబంధం లేదు. మనం సమాజానికి, మన యువతకి, మన పిల్లలందరికీ న్యాయం చేయాలి, మన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండోది, అధికారులకి, విలేకరులకి, మిత్రులందరికీ ఏంటంటే ఇది ప్రభుత్వం తరఫున మనం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం. దీనికి పరిశ్రమల శాఖలో తెలంగాణలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీలో Digital Employment Exchange of Telangana DEET అనే ఒక సంస్థ, రెండోది సింగరేణి కాలరీస్, సింగరేణి కంపెనీ, ఈ రెండు కలిసి ఏర్పాట్లు కానీ ఖర్చు భరించడం కానీ కొంత జరుగుతుంది. సరే, అది కాకుండా ఇంకేమన్నా వాళ్ళ శాంక్షన్ పవర్ అది ఉంటే అది మనమే స్వచ్ఛందంగా పెట్టుకుందామని కూడా నేను చెప్పిన వాళ్ళకి. ఓకే, ఇప్పుడు ఆ కంపెనీలు ఏ స్టాండర్డ్, ఏ ఎడ్యుకేషన్ ఏం చూస్తున్నా కూడా ఆ విషయం కూడా మరి పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ఉద్యోగాలు భర్తీ చేసే, వేకెన్సీస్ భర్తీ చేసే ప్రక్రియ ముందుకు పోతుంది. మెయిన్గా ఏం చెప్తున్నానంటే మన ప్రాంతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన 205 కంపెనీలని మరి సింగరేణి కంపెనీ ద్వారా, అదేవిధంగా పరిశ్రమ శాఖలో డీట్ అనే అనుబంధ శాఖ ద్వారా 205 కంపెనీలను ఇప్పటివరకు వాళ్ళు మోటివేట్ చేసిండ్రు. సరే, కొంతమంది తగ్గొచ్చు, కొంతమంది పెరగొచ్చు ఆ రోజు వరకు. కానీ వంశీ చంద్ర గారు కంపెనీలు తీసుకురావడానికి అంటే ఇది స్కూల్లో జాగలేదు కాబట్టి ఇంతవరకు అని అవుతుంది, జాగ తయారు చేస్తాం ఎట్లా. ఓకే, ఇంకో 10 కంపెనీలు, ఇంకో 20 కంపెనీలు. నేను రామ్కీ కంపెనీతో మాట్లాడినా, నేను ఆ వివేక్ మన మంత్రి ఉండు కదా విశాఖ ఇండస్ట్రీస్ వాళ్ళతో నేను చాలా మందితో పర్సనల్గా మాట్లాడినా, మీరు రావాలి, సరే కొంతలో కొంత రిక్రూట్మెంట్ చేసుకోవాలని కూడా పర్సనల్ కూడా రిక్వెస్ట్ చేసిన. అదేవిధంగా ఇప్పుడు సింగరేణి కంపెనీ వాళ్ళు కానీ, ఆ పరిశ్రమ శాఖ డీట్ కానీ, మన జిల్లా యంత్రాంగం కానీ కష్టపడి పనిచేస్తున్నారు, ఇది సక్సెస్ చేయాలి అని. సరే, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనేది సరే ఆ రోజు వేచి చూడాలి. ఎంతైంది చంద్ర గారు? 9500 పిల్లలు రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే, అంటే 10th pass కానీ, ఐటీఐ కానీ, ఫార్మా కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ, అన్నీ ఇదన్నీ ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. నేను ఒక వ్యక్తిగత ఆసక్తితో, ఒక పర్సనల్ ప్యాషన్తో కూడా కంపెనీలు ఆహ్వానిస్తున్నా. మరి మన ఫ్యాక్టరీలు, కంపెనీలు అందరినీ ఒక్కొక్కరిని పేరు పేరున ఆహ్వానించినాం. మీరు రావాలి, స్టాల్ పెట్టాలి, మీరు ఇంటర్వ్యూ తీసుకోవాలి. సరే, ఇంతమంది ఇంటర్వ్యూలుగా మీరందరూ ఇంటర్వ్యూలకి అపీర్ అయినప్పుడు సరే ఎంతో కొంత 1000 ఉద్యోగాలు, 2000 ఉద్యోగాలు వస్తాయని చెప్పి, 1000, 2000, 3000 అయితే అని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ అది ఎవరు దాని మీద ఖచ్చితమైన నెంబర్ చెప్పలేరు. అయితే ఆ కంపెనీలలో వేకెన్సీస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇంటర్వ్యూకి అపేర్ అవుతున్న వాళ్ళు, ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు, వాళ్ళిద్దరికీ మ్యాచ్ కావాలి అంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు చూస్తుంది ఎట్లా నన్ను అని అట్లా. ఉదాహరణకి ఒక ఇరిగేషన్ కాంట్రాక్టర్ మెగా కంపెనీ ఈరోజు పొద్దున్న వచ్చింది. వాళ్ళని నన్ను రమ్మని చెప్పిన, వచ్చి మీరు మా దగ్గర ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు మాకు అంటే కొద్దిగా మేము సరే అనుకుంటే 400 మంది వరకు రిక్రూట్ చేసుకుంటాం అన్నారు. రెండోది మొత్తం ఈ రెండు ఇప్పుడు 205 కంపెనీలు రిజిస్టర్ చేసుకున్నాయి, 9500 మంది యువత రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళల్లో వేకెన్సీస్ ఒక 3-4 వేకెన్సీలు ఉన్నాయి ఆ కంపెనీలలో. కానీ ఇప్పుడు మన యువత, నిరుద్యోగ యువత వాళ్ళకి ఇంటర్వ్యూ.